హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ నాని, వేగివాడ నుంచి అండి. మన షాప్ అడ్రస్ వచ్చి ఏలూరు నుంచి జంగారెడ్డిగూడెం వెళ్ళే దారిలో అండి, వేగివాడ. ఏలూరు నుంచి ఒక పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో మీరు చూస్తున్న షాప్ అయితే మాదేనండి. మన దగ్గర అయితే కోళ్ళ పెంపకం సంబంధించిన మెటీరియల్ అన్నీ అవైలబుల్లో ఉంటాయి. గాబులు, తాళ్ళు, రెయిన్ క్యాప్లు, దోమ తెరలు మరియు చిన్నపిల్లల మేత పెట్టుకోవడానికి ఫీడర్లు, డ్రింకర్లు, three kgs, five kgs, half kgs, అలాగే పెద్ద పుంజులు పెట్టుకోవడానికి, మేత పెట్టుకోవడానికి, వాటర్ పెట్టుకోవడానికి గిన్నెలు మరియు కోడిపుంజు తాళ్ళు. ఇవే కాకుండా మన దగ్గర అగ్రికల్చర్ సంబంధించిన స్పేర్ పార్ట్స్ కూడా ఉంటాయండి. బ్యాటరీ స్పేర్లు, టైవాన్ స్పేర్లు, సింగిల్ మోటార్, డబుల్ మోటార్, అలాగే పవర్ వీడర్లు, గడ్డి కోసుకునే మిషన్లు. వీటితో పాటు మనకు మకం మీద యూజ్ చేసుకునే పట్టాలండి, tarpaulins, yellow colour, blue colour, one ten G S M, one fifty G S M, two hundred G S M, అలాగే బ్లాక్లో ఐఎస్ఐ, గ్రీన్లో వచ్చి కింగ్ స్టోన్ బ్రాండ్స్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంటాయండి. మీరు ఒకసారి ఏమైనా కావాలి అనుకుంటే మన షాప్ని అయితే విజిట్ చేయొచ్చు. మన దగ్గర అయితే ఇప్పుడైతే చిన్నపిల్లల గాబులు కూడా రెడీగా ఉన్నాయండి. మీకు ఎన్ని ఆర్డర్ కావాలనుకుంటే అన్ని బల్క్గా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా అడ్రస్, ఏమైనా డీటెయిల్స్ తెలియాలనుకుంటే మా లొకేషన్ అయితే మేము వాట్సాప్లో సెండ్ చేస్తాం. వచ్చేటప్పుడు కాల్ చేసి రండి. Thank you.